ఇలాగా ప్రెస్ మీట్ పెట్టాల్సిన వస్తుంది ఇలా మాట్లాడాల్సిన వస్తుంది ఇలాంటి సిచ్యువేషన్ నా ఫ్యామిలీకి వస్తుంది అని ఎప్పుడు ఊహించలేదు సీ టు ఆల్ ద మీడియా యు నో టు ఆల్ ద రెస్పెక్టెడ్ మీడియా పీపుల్ ఆల్సో ఒక మూడు తరాలుగా మీరందరూ నాన్నగారు అంటే ఏంటో తెలుసు మీకు ప్రాబబ్లీ మీరు థర్డ్ జనరేషన్ ఆయన మీడియాని ఎంత రెస్పెక్ట్ చేస్తారు మీడియా యాజమాన్యంతో ఎలాగ రిలేషన్షిప్ ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు ప్రతి ఇళ్ళల్లోనూ ఇష్యూస్ ఉంటాయి ఇష్యూస్ రిజాల్వ్ అవుతాయని ఇంట్లో పెద్దలందరూ కోరుకుంటారు Yavrokaru takutaru, they will see the sense, and it's we all hope. But, the situation—it's in a matter I don't know. You know, it's very emotional for me. I break down. You know, it's it's very very, uh, you know, painful for all of us. You know. మా నాన్న ఏమైనా తప్పు చేసి ఉంటే ఆయన చేసింది ఒకే ఒక తప్పు మమ్మల్ని అందరిని విపరీతంగా ప్రేమించడం ప్రతి ఒక్కరికి అది తెలుసు ఇండస్ట్రీలో ఉన్నవన్న మా కుటుంబం ఫిల్మ్ ఇండస్ట్రీ మా కుటుంబం మా ఇండస్ట్రీ వాళ్ళకు వాళ్ళందరికీ తెలుసు మా నాన్న చేసిన తప్పు ఏదైనా ఉంటే మమ్మల్ని అందరినీ విపరీతంగా ప్రేమించడం ఈరోజు వన్ థింగ్ విచ్ ఐ వుడ్ లైక్ టు రిక్వెస్ట్ అండ్ ప్రే టు ద మీడియా ఇస్ దాట్ మీకు ఫాదర్స్ ఉన్నారు మీకు బ్రదర్స్ ఉన్నారు నో ఫ్యామిలీ పర్ఫెక్ట్ పెద్దలు అంటారు ఫ్యామిలీస్ ఆర్ కాంప్లికేటెడ్ అని నేను అనుకున్న ఉమ్మడి కుటుంబంగా ఉంది మా ఫ్యామిలీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది మేము కలిసి కలిసిమెలిసి ఉంటాం అనుకున్నాం బట్ ఇట్స్ అన్ఫార్చునేట్ టుడే మై హోప్ స్టిల్ యూనో యునో దర్ ఆర్ థింగ్ యునో దర్ ఇస్ లైట్ అట్ ద ఎండ్ ఆఫ్ ద టెనల్ అని నేను హోప్ చేస్తున్నాను బట్ వన్ థింగ్ విచ్ ఐ వాంట్ ప్రే ఫర్ ద మీడియా ఇస్ దట్ మీ ఇళ్లలోగా పక్క ఇళ్ళల్లో అందరి ఇళ్లలోనూ ఇష్యూస్ ఉంటాయి లేకుండా ఉండవు బట్ డూ నాట్ సెన్సేషనలైజ్ ఇట్ ఇది మై సిన్సియర్ రిక్వెస్ట్ ఎస్ ఫార్చునేట్లీ ఆర్ అన్ఫార్చునేట్లీ యునో ఆర్ బిఆర్ మీ అందరం యూనో పాపులర్ ఫిగర్స్ దానికి మీ ప్రజలకు తీసుకెళ్లేది కరెక్ట్ కానీ మరి ఇంత కొంతమంది వరకు దే క్రాస్ ఆల్ లిమిట్స్ మా మా అమ్మకి ఈ రోజు లేకుండా షీఈ్ అడ్మిటెడ్ ఇన్ ద హాస్పిటల్ ఇంటికి పెద్ద కొడుకుగా ఐఎమ్ కన్సర్న్ ఐఎమ్ నాన్నగారికి నిన్న నిన్న జరిగిన ఘర్షణలో ఆయనకి కొన్ని గాయాలు తగిలాయి నేను కన్నప్ప సినిమా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ లాస్ ఏంజల్స్లో ఉన్నప్పుడు నాకు ఫోన్ వచ్చింది ఇలా ఇంట్లో గొడవ జరుగుతున్నాయని అన్నీ ఆపుకొని ముందు వచ్చేసాను ఫర్ మీ ఫ్యామిలీ ఫస్ట్ నిన్న మార్నింగ్ దిగాను బట్ ఐఎమ్ నాట్ ఐబుల్ టు అండర్స్టాండ్ అది ఇంత నేను లేని ఒక మూడు రోజులు నాలుగు రోజుల్లో హౌ డి దిస్ ఎస్ సో మచ్ అనే బట్ ఐ హోప్ యు నో దర్ ఇస్ సమ్ నో రెస్పెక్ట్ ఎట్ ద ఎండ్ ఆఫ్ ఇట్ బట్ ఆల్సో రిక్వెస్ట్ ద మీడియా మీ అందరిని కూడా నేను నా విన్నపం ఏంటంటే మీకు ఫ్యామిలీస్ ఉన్నాయి మీకు ఫాదర్స్ ఉన్నారు ఎవ్రీబడీ బడీస్ గాట్ దర్ ఓన్ ఫ్యామిలీస్ ఐ రిక్వెస్ట్ టు హ్యావ్ ఎ లిటిల్ బిట్ ఆఫ్ రిస్టైన్ దట్స్ మై ఓన్లీ రిక్వెస్ట్ అండ్ నిన్న నిన్న జరిగిన సంగతి ఒక టీవీ రిపోర్టర్ ఆయనకి గాయాలు తగలడం ఇట్ ఈస్ రియలీ రియలీ అన్ఫార్చునేట్ ఉద్దేశపూర్వకంగా ఎవరిని హర్ట్ చేయాలని లేదు నిన్న మీరు విజువల్స్ చూస్తే టీవీ విజువల్స్ మీరు కానీ కరెక్ట్గా చూస్తే గేటు పగలగొట్టుకొని తోసుకొని గేట్ ఎరగొట్టి లోపలికి వచ్చేటప్పటికి ఒక తండ్రిగా ఆయన రియాక్ట్ అయిన విధం చాలా తక్కువనే నా భావన కానీ ఆయన ముందుకొచ్చి మీరు విజువల్స్ కరెక్ట్గా చూసుకున్నారంటే ఆయన మీడియా వాళ్ళకి నమస్కరిస్తూ ముందుకొచ్చారు ఆయన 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 చేతులు జోడించి నమస్కరిస్తూ ముందుకొస్తే ఎవరో ఒకరు ముందుకొచ్చారు ఏదో మొహం మీద పెట్టారు ఆ హీట్ ఆఫ్ ద మూమెంట్లో జరిగిందే కానీ ఉద్దేశపూర్వకంగా ఒక వ్యక్తిని కొట్టాలని కానీ ఒక వ్యక్తి పైన ఆగ్రహం చూపించాలని కానీ వ్యక్తిగతంగా లేదు ఆయన గాయపడిన ఆయన వాళ్ళ ఫ్యామిలీతో టచ్లో ఉన్నాను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్తో మాట్లాడాను వాళ్ళకి చెప్పాల్సింది మేము చెప్పాం వి ఆర్ ఇన్ టచ్ విత్ దమ్ అండ్ ఇట్ ఇస్ ఎ రియలీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ ఐ విష్ దిస్ డిడ్ నాట్ హ్యాపెన్ ఇది జరుగుండకూడదు ఇట్స్ రియలీ అన్ఫార్చునేట్ ఇట్ హ్యాపెన్ వి ఆల్ ఫీల్ సాడ్ ఫర్ ఇట్ ఇలాగా ప్రెస్ మీట్ పెట్టాల్సి వస్తుంది ఇలా మాట్లాడాల్సి వస్తుంది ఇలాంటిస్ అర్థంగా ఏంటంటే రచ్చకొండ పోలీస్ స్టేషన్ చేసేది మాకు నోటీసులు రాకముందు మీడియాకి రిలీజ్ చేస్తున్నారు ఇట్ ఈ రియలీ అన్ఫార్చునేట్ ఇది ట్రయల్ బై మీడియానా లేకపోతే డూ దే రియలీవ్ సంథింగ్ ఐ రియలీ మార్నింగ్ న్యూస్ పేపర్స్ లో నాన్నగారు గన్ లైసెన్స్ గన్ గన్స్ సరెండర్ చేయాలి అని చెప్పి నాన్నగారికి నోటీస్ జారీ చేసిందని చెప్పారు ఈరోజు మార్నింగ్ పది గంటల యాభై ఐదు నిమిషాలకు మాకు వచ్చి నోటీస్ ఇచ్చారు అంటే మేము న్యూస్ పేపర్లో చదివితే మాకు తెలుస్తున్నాయి ఇలాగా కమిషనర్ గారిని కలవాల్సి వస్తుంది అది ఇదని ఈరోజు తెల్లారి నాకు నైన్ థర్టీకి నోటీస్ జారీ చేశారు ఐ డెంట్ అండర్స్టాండ్ వై ఐ వాస్ కాల్ బట్ అవుట్ ఆఫ్ రెస్పెక్ట్ టు ద కమిషనర్ నేను ఆయన కలుస్తాను కానీ తొమ్మిదిన్నరకి నాకు నోటీస్ ఇచ్చి పదున్నరకు వచ్చి హాజరు అవ్వమంటే ఆన్ వాట్ బేసిస్ నన్ను పిలిచారు డూ దే నో దట్ ఐ వాస్ నాట్ ఇన్ ద కంట్రీ నేను అసలు కంట్రీలోనే లేను నేను మార్నింగ్ వచ్చాను అండ్ వాట్ బేసెస్ ఆ కాలింగ్ మీ వాట్ ప్రొటెక్షన్ హాజ్ అివెన్ మై ఫాదర్ నిన్న మీరు చూసారు మీరందరూ ఆల్ పాత్రిక సోదరులందరూ ఉన్నారు యూ సో హౌ కానీ అలాగే ఎవరైనా వస్తే డూ ఫీల్ సేఫ్ ఇట్స్ రియలీ అన్ఫార్చునేట్ అది ఇంకా ఇంకా రెస్పెక్టింగ్ ద చైర్ ఆఫ్ ద కమిషనర్ వాళ్ళు పిలిచారు కాబట్టి కలుస్తారు కలవాల్సిన అవసరం నాకు లేదు యాజ్ పర్ లా దే ఐ డోంట్ హ్యావ్ టు మీట్ దెమ్ సమన్స్ ఇచ్చారు రండి అంటే ఐ దే ఆర్ రాంగ్ బికాస్ లీగలీ ఐ కేమ్ ఎస్ టుడే మార్నింగ్ బట్ అవుట్ ఆఫ్ రెస్పెక్ట్ టు ద చైర్ ఐ గో అండ్ టాక్ టు దెమ్ సి ఫ్యామిలీస్ ఆర్ కాంప్లికేటెడ్ అండి ఆత్మగౌరవ పోరాటం చేస్తున్నా అంటున్నారు అనుస్టార్ మీరు ఏం చెప్తారు ప్రేమతో గెలవాల్సింది రచ్చ పెట్టుకుంటే ఎవరు గెలవలేరండి నాన్నగారు ఏంటో మనస్తత్వం ఏంటో ప్రతి ఒక్కరికి తెలుసు దాని గురించి చెప్పేది ఏం లేదండి వాళ్ళు పొట్ట జుకుంటే పేగులు కాల్పేన పడతాయి ఫ్యామిలీ గురించి ఐ విల్ లెవర్ స్పీక్ చెప్పచ్చు ఇమ్మెచ్యూర్ గా కొంతమంది మాట్లాడచ్చు చిన్నవాడు కదా అని నేను తను మాట్లాడచ్చు అవగాహన లేకుండా మాట్లాడచ్చు బట్ ఐ విల్ జస్కిప్ మీరు ఎన్ని క్వశ్చన్స్ అడిగిన ఫ్యామిలీ గురించి నేను నా ఫ్యామిలీ విషయాసు నేను బయట చెప్పను మీ ఫ్యామిలీ గురించి మీరు అడిగితే మీరు చెప్పరు కదా సేమ్ థింగ్ ఐ విల్ నాట్ టాక్ అబౌట్ మై ఫ్యామిలీ ప్రాబ్లం ఎక్కడైందంటే ఇది నేను కానీ ఊర్లో నుంటే ఆ లెటర్స్ నేను కంప్లైంట్ ఇచ్చి ఇప్పించేవాడిని కాదు ఐ వుడ్ హోకెన్ టు దీని అన్నింటిలోకి నేను విపరీతంగా నలిగిపోయేది మా అమ్మ ఆవిడ మంచాన పడింది నాన్నగారు అడిగింది ఒకే ఒకటి సరే ఆ లెటర్ వరకే నేను మాట్లాడతాను నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అన్నారు అంతవరకే మాట్లాడుతున్నాను అంతవరకు కానీ ఫ్యామిలీ కూడా మన మీరు తమ్ముడిని ఇంట్లో ఉండొద్దు అంత కారణం ఏంటి తమ్ముడు అభద్రతను ఫీల్ అవుతున్నారా తమ్ముడు ఆశ అడుగుతున్నాడా తమ్ముడు పెళ్లి చేసుకున్న వివాహం మీకు నచ్చలేదా అగైన్ మీరు అడిగింది ఏదైనా సరే నా ఫ్యామిలీ విషయస్ ని మాట్లాడు నేను లెటర్ పెట్టిన దాని గురించే మాట్లాడతాను ఇవన్నీ మీరు ఏమన్నా ఊహించుకోవచ్చు కానీ సుమాను పెళ్లి చేసుకున్నాడు బిడ్డను అన్నాడు అది శుభకార్యం అది మంచిది ఐ హోప్ హీ లివ్స్ హండ్రెడ్ ఇయర్స్ విత్ గుడ్ హెల్త్ అండ్ వెల్త్ ఆయనకి ఎలాగ ఫీల్ అవుతున్నారంటే దర్ ఇస్ సంథింగ్ ఐ ఐ డోంట్ వాంట్ సే ఎనిథింగ్ అబౌట్ ఇట్ బట్ నాన్నగారికి ఆయన ఇంటికి ఏ తండ్రికైనా ఆయన సంపాదనకి ఆయనకే హక్కు ఉంటుంది మా నాన్న ఆయన ఆస్తులన్నీ ఆయన కష్టాలు మా నాన్న ఈ రోజుటికి గర్వంగా చెప్పుకుంటారు నాకు రెండే రెండు చొక్కాలు ఉన్నాయి ఆ చొక్కాలు నేను పెట్టుకొని నేను అరేంజ్ చేసుకున్నాను ఎందుకంటే డ్రెస్ అండ్ అడ్రస్ ఒక వ్యక్తితో ఎలా మాట్లాడుతావు అడ్రస్ ఒక నువ్వు వేసుకున్న బట్టలు డ్రెస్ ఈ రెండు గొప్పగా ఉండాలని ఆయనకి ఆయన తినడానికి బ్రేక్ఫాస్ట్ తినడానికి డబ్బులు లేని రోజులు ఉన్నాయి ఆయనకి ఆయనే చెప్పు గర్వంగా చెప్పుంటారు మీ అందరి ముందు కూడా చెప్పున్నారు ఆయన అక్కడి నుంచి ఆయన స్వయం కృషితో ఆయన స్వయం కృషితో ఈరోజు ఆయన కానీ లేకపోతే మా అందరికీ మొదటి గుర్తింపు లేదు మీరందరూ కూడా మాకు గౌరవం ఇచ్చేది కూడా మౌన్ బాబా గారి పిల్లలనే ఇప్పుడు ఆయన లేకపోతే మేము లేము ఇప్పుడు ఇట్ ఇస్ అన్ఫార్చునేట్ ఇప్పుడు ఆయన ఈరోజు నువ్వు నా దగ్గర ఉండడానికి వీలు లేదు అనే ఆయన ఇంట్లో నేను ఉండను నాకు ఉంది నేను కానీ మా సోదరి కానీ నా సోదరుడు కానీ మేమందరం బయట ఉండేవాళ్ళం నేను బయట ఉంటున్నాను సపరేట్ ఉంటున్నాం ఈరోజు నేను జాయింట్ ఫ్యామిలీని నమ్ముతాను నేను నాకు ఉమ్మడి కుటుంబం ఇష్టం కొంతమందికి న్యూక్లియర్ ఫ్యామిలీ ఇష్టం అది తప్పు లేదు ఎవరు అభిప్రాయాలు వాళ్ళవి ఇప్పుడు నాన్నగారికి పలానా వ్యక్తి ఇంట్లో ఉండడం ఇష్టం లేదు నా ఇల్లు ఇది వద్దు అన్నప్పుడు ఆ మాటకు గౌరవం ఇవ్వాలి తండ్రికి గౌరవం ఇవ్వాలి లీగల్గా ఎలా లీగల్గా ఎన్ని రైట్స్ ఉన్నా లేకపోయినా నేను నమ్మేది నాలుగే మాతా పిత గురు దైవం ఈ నాలుగు గాని మనం మర్చిపోయామంటే మనకి జంతువులకి సమా యూనో డిఫరెన్స్ లేదు తల్లిదండ్రుని రెస్పెక్ట్ చేయని వాళ్ళు ఈ రోజు యూనో దేవుడు కరెక్ట్గా చూడరు మనోజ్ మోహన్ బాబు రెస్పెక్ట్ చేయట్లేదా తల్లిదండ్రుని రెస్పెక్ట్ చేయట్లేదా యాక్షన్ స్పీక్ లౌడర్ దెన్ వర్డ్స్ అని మన ప్రవర్తనను మనం వచ్చే మాట్లాడుతున్నాం ఇంట్లో ఉండొద్దు అండు కరెక్ట్ యువర్ సెల్ఫ్ కరెక్ట్ యువర్ సెల్ఫ్ చరిత్రలో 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 చాలా ఉంది మన రామాయణం స్టార్ట్ అయిందే అక్కడ సో కరెక్ట్ యువర్ సెల్ఫ్ ప్రతి ఇళ్లలోనూ ఉంది లేదని మాత్రం చెప్పకండి అది నేను వంద వంద ఇళ్లలోనూ ఉన్న రామాయణంలో దశరథి ఇంట్లో జరిగింది కాబట్టి ఈరోజు చరిత్ర చెప్పుకుంటుంది మోహన్ బాబు ఇంట్లో జరిగింది కాబట్టి ఇప్పుడు అందరూ కూడా చూడాల్సి ఉంది సో అందుకు ఎందుకు అందరి ఇంట్లోనే ఉండదని అడుగుతున్నారు దశరథుడు కాబట్టి ఈ రోజు కూడా మీరు దసరా గురించి చెప్పారు రెండో ఫ్యామిలీలో కుటుంబం తగాదాలు ఉన్నాయి మోహన్ బాబు కాబట్టి ఇప్పుడు మోహన్ బాబు కుటుంబం కాబట్టి మాట్లాడుకోవాల్సి వస్తుంది అది మాట్లాడుకోవాలి ఎంత ఆదరించి ఉన్నారు మీ అన్ఫార్చునేట్ గా ఏంటంటే ఐ రెస్పెక్ట్ దాట్ అన్ఫార్చునేట్ గా ఏంటంటే మీడియా నేను తప్పు పట్టట్లేదు అండి మీడియా మీడియాని మొత్తం హండ్రెడ్ పర్సెంట్ నేను తప్పు పట్టట్లేదు ప్లీజ్ ఐ డి ఐ నెవర్ సెట్ దాట్ కొంతమంది వరకే మాట్లాడుతున్నాను అండ్ ఈవెన్ మీకు తెలుసు హద్దు మీరు వాళ్ళు కొంతమంది ఉన్నారు వాళ్ళ గురించే మాట్లాడుతున్నాను ఎస్ విఆర్ పబ్లిక్ ఫిగర్స్ ఫార్చునేట్లీ దేవుడు ఇచ్చిన వరం అది పబ్లిక్ ఫిగర్స్ మేము మా గురించి మీరు రిపోర్ట్ చేయడానికి తప్పు లేదు బట్ దర్ ఇస్ అ లిమిట్ దర్ సిపిఐ నారాయణ గారే నిన్న ట్వీట్ చేశారు ఆయన ఏమన్నారు ఎంతమంది మాట్లాడుతున్నారు కోర్స్ స్వలాభం కోసం కొంతమంది రాజకీయ నాయకులు ఏదన్నా మాట్లాడచ్చు కానీ కానీ మెజారిటీ ఆఫ్ దెమ్ ఎందుకు కొంతమంది ఇంత ఓవరాక్షన్ చేస్తున్నారని వాళ్ళే అంటున్నారు పెద్దలేగా వాళ్ళందరూ సొసైటీలో గౌరవించదగ్గ వాళ్ళే కదా నారాయణ గారు కానీ మిగతా వాళ్ళు కానీ ఇది చేసేవాళ్ళు మీ ఎథిక్స్ మీకు ఉన్నాయి వాళ్ళ గురించి నేను మాట్లాడలేదు ఐ రెస్పెక్ట్ మేడం నైంటీ పర్సెంట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళను నేను రెస్పెక్ట్ చేస్తున్నాను ఆ అతిక్రమించే వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నా మీకు ఫ్యామిలీస్ ఉన్నాయి టు నాట్ నో ఇట్ ఈస్ అన్ఫార్చునేట్ సి ఐ హ్యావ్ అ ఫాదర్ ఓకే హీ సెవెంటీ ఇయర్స్ ఓల్డ్ ఆయన హెల్త్ నాకు ఇంపార్టెంట్ కదా కొడుకుగా నేను చేయాల్సిన ఫస్ట్ బాధ్యత ఏంటి నా ఫాదర్ మదర్ని నేను చూసుకోవాలి దట్ ఈస్ వాట్ మై ఫస్ట్ కన్సర్న్ ఇస్ విష్ణు ఎప్పుడు క్రమశిక్షణ గురించి మాట్లాడతారు మీరు ఐకమత్యం గురించి మాట్లాడతారు మేమందరం ప్రేమానురాగాలతో ఉన్నామని మీరు చెప్పుకుంటూ ఉంటారు ఇప్పుడు మళ్ళీ అదే మొదటికి వస్తున్నాయి ఎందుకు మీ మధ్య ఐకమత్యం చెడింది ఎందుకు క్రమశిక్షణ తప్పింది ఎందుకు ప్రేమాభిమానాల మధ్య ద్వేషం ఎందుకు వచ్చింది ఫ్యామిలీస్ ఆర్ కాంప్లికేటెడ్ అదే ఎందుకు

వినయ్ గారు నాకు అన్న లాంటి వాడు మా నాన్నకి మా నాన్న ఎప్పుడు చెప్తారు వినయ్ ఆయనకి మొదట పెట్టాలి అంత క్లోజ్ మా నాన్నగారికి ఆయన ఎప్పుడు ఎవరు చేసుకోలే ఆయన ఎవరు పొరపాటును కూడా ఏమంటారు నాకు అన్న అది నాన్నగారు ఏం మాట్లాడారో దాంట్లో ఒకసారి క్లారిటీగా వినండి ఆయన ఏం మాట్లాడారో ఆయన దాంట్లో క్లారిటీ ఉంది దాని గురించి నీ వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు ఓన్లీ దట్ వన్ కరెక్షన్ నేను చెప్పాల్సింది వినయ్ గారికి నాకు ఉన్న సన్నిహితం దాదాపు ఒక పదిహేను సంవత్సరాల నుంచి ఆయన భారతదేశంలో గొప్ప గొప్ప స్థానాల నుంచి వచ్చారు మీకు తెలుసు అది నేను మీడియాలో చెప్పాల్సిన అవసరం లేదు మీరందరూ కూడా ఆయన గౌరవిస్తారు మీ అందరికీ తెలుసు ఆయన స్టేచర్ ఏంటో ఏంటో ఒక అన్నలాంటి వ్యక్తి ఆయన నాకు మా నాన్నగారే చెప్తారు ఆయన పెద్ద కొడుకు అని సో దాని గురించి నేను ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు అండ్ ఆయన దాంట్లో చెప్పింది అది మీరు అర్థం చేసుకోవాలి ఓకే దట్ ఈస్ నాట్ నాట్ అన్ ఎలిగేషన్ అండి దట్ ఈస్ అ ఫ్యాక్ట్ నేను నేను ఎలిగేషన్ ఇవ్వట్లేదు పోలీసుల దగ్గర నేను రాసిన తీసుకున్న రిసీప్ట్ కాపీస్ దగ్గర పైన కూడా ఉంది బట్ మీకు ఎలా ఉంటుందో మీరు ఆలోచించండి మీడియాలో ఫస్ట్ వచ్చిన తర్వాత నాకు సమన్స్ రావడం యాజ్ అ జనరల్ పబ్లిక్ ఐఎమ్ టాకింగ్ టు యూ ఐ నూ మై రైట్స్ కదండి దింగ్ ఐ లీవ్ యూ టు జడ్జ్ నిన్న రాత్రి జరిగినప్పుడు నిన్న రాత్రి జరిగిన సంగతి యు సాట్ మీ ఇళ్ళకొచ్చి ఎవరైనా ఒక ఇరవై మంది వచ్చి మీ గేట్లు పగలు కొట్టి లోపల తండ్రిగా కూర్చొని ఉంటే తండ్రి పైకి వెళ్తారా అనే క్వశ్చన్ మీకే వదులుతున్నా నేను చావనైనా చేస్తాను అలా అలాంటి పని చేయండి మూసుకో అంటే కంపల్సరీ చెప్పాను కదండి కమిషనర్ గారికి నేను రెస్పెక్ట్ ఇస్తాను నాన్నగారికి ఇప్పుడు న్యూస్ బుల్లెట్ ఇప్పుడే వచ్చింది కదా మెడికల్ బుల్లెట్ సో వన్స్ ద సిటీ స్కాన్ ఇస్ ఓవర్ ఎవరింగ్స్ ఓవర్ నా పరిస్థితి ఇట్ ఇస్ ఇట్స్ యు నో కదిప్తే ఏడ్చేటట్టున్నా మై మదర్ వన్ సైడ్ అంటే మనోజ్ గారు ఆయన వచ్చిన తర్వాత మారిపోయాడు వాళ్ళిద్దరు కలిసి ఇది అంతా చేస్తున్నారు అనేసి చెప్పారు

మోహన్ బాబు యూనివర్సిటీ ఇస్ వన్ ఆఫ్ ద మోస్ట్ ప్రెస్టీజియస్ యూనివర్సిటీ భారతదేశంలో ఐఐటీసీని ఛాలెంజ్ చేసాం మనం మోహన్ బాబు యూనివర్సిటీ రెండు రాష్ట్రాల్లోనూ మోహన్ బాబు యూనివర్సిటీ లాస్ట్ త్రీ ఇయర్స్గా హైయెస్ట్ పే ప్యాకేజ్ ఒక స్టూడెంట్కి డెబ్బై ఐదు లక్షలు అరవై లక్షలు ఒక మామూలు ఫార్మర్ డాటర్ కూలి పని చేసుకునే ఒక ఫ్యామిలీ నుంచి వచ్చి నలభై ఐదు లక్షల రూపాయల జీతం సంవత్సరానికి అనేది ఆ ఘనత మోహన్ బాబు యూనివర్సిటీకి ఉంది అండ్ త్వరలో అనౌన్స్ చేస్తాం భారతదేశం ఎన్నో సంవత్సరాల నుంచి ఫారిన్ యూనివర్సిటీస్ ఇండియాకి తీసుకురావాలని ప్రయత్నిస్తుంది ఇండియాలోనే ఫస్ట్ యూనివర్సిటీ మోహన్ బాబు యూనివర్సిటీ అవుతుంది పెన్ స్టేట్ యూనివర్సిటీతో ఇండియాకి తీసుకురావడం అండ్ దే ర్యాంక్ నెంబర్ ఫిఫ్టీ ఇన్ ద వరల్డ్ సో ఆ ఘనత మోహన్ బాబు యూనివర్సిటీకి ఉంది అండ్ ఆఫ్ కోర్స్ వీఆర్ గవర్న్ బై లాస్ ఎవ్రీథింగ్ ఇట్స్ అన్ ఓపెన్ బుక్ యూనో దే క్యాన్ కమ్ అక్కడ ఆయన అనదర్ వన్ గ్రేట్ థింగ్ ఇస్ దాట్ ఒక స్టూడెంట్ స్టూడెంట్ ఫీమేల్ మేల్ రేషియోలో ఎప్పుడు ఫీమేల్ రేషియో థర్టీ టు థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది ఆర్గనైజేషన్ కానీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానీ అక్కడ మోహన్ బాబు యూనివర్సిటీలో ఫిఫ్టీ త్రీ పర్సెంట్ ఉమెన్ ఉన్నారు గర్ల్ చైల్డ్ దానికి ఒకే ఒక రీజన్ బికాస్ ఛాన్సలర్ మోహన్ బాబు గారిని నమ్మి ఆయన క్రమశిక్షని నమ్మి తల్లిదండ్రులు అక్కడ చేర్పిస్తున్నారు సో అది మాకు దేవాలయం యూనో ద అది మా గుడి గుడి గురించి తప్పుగా మాట్లాడితే అది అది దట్స్ నాట్ రైట్ నాలుగు సంవత్సరాలు సపోర్ట్ చేస్తున్నాను నా నైతికంగా ఈ రాజకీయ నాయకుడి ఒడ్డు మీద పోల్ రూ పని చేస్తున్నాడు ఈ యా అది మీరణా దాంట్లో కొంతవరకు సెకండ్ పాయింట్ న్యాయం ఉంది అది ఇప్పుడు బయట చెప్పుకోవట్లేదు ఎందుకంటే అది పొలిటికల్గా ఒక అనెసెసరీ ఇది ఉంది అది మెల్లగా మేము మాట్లాడుతున్నాం ఫ్యామిలీ రిజాల్వ్ చేసుకోవాలి ఫ్యామిలీ విల్ రిజాల్వ్ ఇట్

ఈ మార్పు ఎప్పటి నుంచి వచ్చింది తల్లిదండ్రుల పట్ల వ్యతిరేక భావన మార్పు నుంచి వచ్చింది మీరు ఇది కరెక్ట్ కాదు తమ్ముడు అని మళ్ళా చెప్తున్నా మా నాన్న చేసిన తప్పు మా మామల్ని విపరీతంగా ప్రేమించడం మా నాన్న చేసిన ఒకే ఒక తప్పు అది మా ముగ్గురిని విపరీతంగా ప్రేమించడం మీ నాన్నగారు మిమ్మల్ని అంతగా ప్రేమించారు కదా తమ్ముడు నాన్న ఇంత ప్రేమం చూపిస్తున్నాడు కదా ఇది కరెక్ట్ కాదు అని మీరు మనసు ఎప్పుడైనా మాట్లాడారు ఐల్ నాట్ ఆన్సర్ దట్ క్వశ్చన్ ఇప్పుడు లక్ష్మి ఎప్పుడైనా లైక్ మీరు లక్ష్మి గారు మీరు అందరూ కలిసి కూర్చొని మనం ఒక్కడిగానే ఉన్న ఆ పద్ధతి వరకు నేను చెప్తానండి మా అత్తకి నాకు వేదే అభిప్రాయాలు ఉన్నా కూడా ఆ అమ్మాయి నన్ను నోటుకొచ్చినట్టు తిట్టినా కొట్టినా కొట్టిన పడతాను ఓకే ఎందుకంటే నాకన్నా పెద్దది అక్క అన్న మాటకి ఓకే అది తనకి తెలుసు ఆ వాల్యూ సిస్టంలో పెరిగిన వాడిని ఆ వాల్యూస్ నాకున్నాయి అంతే సార్ నేను జరిగిన సంఘటన పట్ల ఇలా మీడియా సంఘాలు కూడా ఫిలిం ఛానల్ ఘటన చూస్తున్నాను దీన్ని ప్రొటెక్ట్ చేస్తున్న పరిస్థితి ఉంది ఇప్పుడు మీడియాకి మీరు ఏం చెప్తారా అంటే మా చూసిన ముందుగా మొత్తం ఆల్ మొత్తం అన్ని సంఘాలు కూడా చూస్తున్నాయి అంటే సంఘటన అది మంచిది కాదు కాబట్టి మీ మళ్ళీ నేను ముందు చెప్పేది ఏంటంటే మీడియాకి నా ప్రేయర్ ఒకటే నేను అది జరిగింది ఉద్దేశపూర్వకంగా జరగలేదు అది యు షుడ్ అండర్స్టాండ్ ద సిచ్యువేషన్ ఫస్ట్ అక్కడ టోటల్ వీడియో ఒకసారి చూడండి మీ మీడియా వాళ్ళే తీసిన వీడియో ఆయన ఫస్ట్ వచ్చిన సిచ్యువేషన్ చూడండి ఆయన రిక్వెస్ట్తో చేతులు జోడించి ముందుకొస్తూ ఉన్నారు ఆయన ముందు మొహం మీద ఎవరో ఒకరో టక్ అని బైక్ పెట్టారు ఆ ఆల్రెడీ అక్కడ తో ఇల్లు గేటు పగలగొట్టి లోపలికి కొంతమంది వస్తే ఆయన యాంగర్లో ముందుకు వస్తున్నారు ఎవడ నా ఇంట్లోకి వచ్చింది అని ఆ ఇంట్లోకి వచ్చినప్పుడు మీ మీ ఇంట్లో కూడా ఐ లాస్ట్ ది సేమ్ క్వశ్చన్ మీ ఇంటికి కూడా మీ మీడియా వాళ్ళు దూసుకొని వస్తే యూ డోంట్ నో పది ఒక ఇరవై మంది ముప్పై మంది బయట వాళ్ళు లోపలికి లోపలికొచ్చి వాళ్ళతో సహా మీడియా వాళ్ళు వస్తే ఎవరు ఎవరు అనుకోవాలి సో ఆ హీట్ ఆఫ్ ద మూమెంట్లో లో జరిగిన ఒక చిన్న అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ కానీ ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడైనా మీడియా పైకి ఏదైనా జరిగింది ఇది మూడో తరం మీరు అందరూ కూడా మూడో తరం థర్డ్ జనరేషన్ ఆఫ్ ఫోర్త్ జనరేషన్ మా ఫాదర్ తో మీరందరూ తెలిసింది ఎప్పుడైనా ఇలా జరిగిందా కానీ ఎప్పుడూ మీడియా ఎప్పుడు నేను చెప్తున్నా నీ పుట్టి పెరిగింది ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎప్పుడూ జర్నలిజం ఐదు పది పర్సెంట్ హద్దు మీరేది ఎప్పుడు నేను చూడలేదండి నేను పెరిగింది ఈ వాతావరణంలోనే కానీ ఇట్స్ అన్ఫార్చునేట్ ఆ ఫైవ్ టెన్ పర్సెంట్ ఇస్ గోయింగ్ అవుట్ ఆఫ్ కంట్రోల్ బట్ దిట్స్ అ వెరీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ టు ద ఎంటైర్ మీడియా ఫెటర్నిటీ ఇట్ ఈస్ ఇట్ ఈస్ అన్ఫార్చునేట్ వాట్ హ్యాపెన్ ఇట్ ఈస్ నాట్ డైరెక్టెడ్ అట్ ద మీడియా ఎక్కడికి లేదు